కూకట్‌పల్లి సహస్ర మర్డర్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. పోలీసుల అదుపులో ఉన్నాడు అనుమానితుడు సంజయ్ అనే యువకుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సహస్ర నివసించే ఇంట్లోనే అద్దెకుంటున్నాడు సంజయ్. హత్య చేసి ఏమీ తెలియనట్టు అక్కడే తిరిగాడు సంజయ్. సంజయ్ ను ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. కూకట్‌పల్లి సహస్ర మర్డర్ కేసులో కీలక మలుపు ఇది. పోలీసుల అదుపులో ఉన్నాడు అనుమానితుడు సంజయ్. సంజయ్ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు. సహస్ర నివసించే ఇంట్లోనే అద్దెకుంటున్నాడు సంజయ్. హత్య చేసి ఏమీ తెలియనట్టు అక్కడే తిరిగాడు. సంజయ్ ను ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. మా బ్యూరో చీఫ్ విజయ్ దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. విజయ్, అసలు ఏం జరిగింది? సంజయ్ మీద అసలు అనుమానం ఎలా కలిగింది? ఎందుకు హత్య చేశాడని చెప్తున్నారు పోలీసులు? చెప్తున్న వివరాలేంటి?
నిందితుడి కోసం వెతుకుతున్నప్పుడు కొంత ఒక అనుమానం వచ్చింది. అయితే అదే ఇంట్లో అదే ఇంట్లోకి వీళ్ళ పేరెంట్స్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఉన్న ఒక వ్యక్తి వచ్చినట్టుగా ఆ వ్యక్తి అదే ఇంట్లో గత రెండు రోజులుగా కూడా అదే ఇంట్లోకి వెళ్తున్నాడు. సో అట్లా డౌట్ వచ్చినటువంటి పోలీసులకు ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులపైన సెర్చ్ చేస్తే వీళ్ళు ఉంటున్నటువంటి ఇంట్లోనే సెకండ్ ఫ్లోర్ లో ఉంటున్నటువంటి ఒడిశాకు చెందినటువంటి సంజయ్, ఇతను మొన్న వారం రోజుల క్రితం కూడా సంజయ్ ఒడిశాకు వెళ్ళొచ్చాడు. ఇతను తన భార్య పైన ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేయించారు అనే ఒక కారణంతో ఈమెను హత్య చేసినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి అనుమానం వ్యక్తం చేసి తన భార్య అనారోగ్యానికి కారణం వీళ్ళ పేరెంట్స్, సహస్ర పేరెంట్స్ అనే ఒక అనుమానంతో ఈ అమ్మాయిని హత్య చేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన పోలీసులకు సంజయ్ రూపంలో కొంత లీడ్ దొరికింది. సంజయ్ అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారిస్తున్నారు. మర్డర్ జరిగిన తర్వాత అదే ఇంట్లో చాలాసేపు ఉన్నాడు. డాగ్ స్క్వాడ్స్ అక్కడికి వచ్చినప్పుడు కూడా పసిగట్టలేకపోయాయి. అక్కడే అందరితో కలియ తిరుగుతూ ఈ పోలీసులు పైకి వెళ్ళిన సమయంలో కూడా పైకి వెళ్ళి ఏమీ తెలియనట్టుగా నటించినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఆయనకి నిన్న రాత్రి అనుమానం వచ్చి ఈ సంజయ్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే అసలు విషయం బయటపడింది. మరికొద్ది గంటల్లోనే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి ఎందుకు మర్డర్ చేశాడు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ కోణంలో పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రాథమికంగా తెలిసిన సమాచారం మేరకైతే తన భార్య పైన ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేయించారు, అందువల్లే తన భార్య ఆరోగ్యం బాగుంటా బాగుండడం లేదన్న ఒక కోపంతోనే ఈ అమ్మాయిని చంపినట్టుగా అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే సంజయ్ని అనుమానితుడిగా అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. మధ్యాహ్నం కల్లా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో పూర్తి విషయాలు పోలీసులు వెల్లడించే అవకాశం కనిపిస్తుంది.
రైట్ విజయ్.